సరే, ఒకటి అణిచివేయాలని ఇశ్రాయేలు ప్రజల్ని ప్రయత్నించే వాళ్ళు వృద్ధి పొందారు, ఫెయిల్ అయిపోయింది ఆయన ప్లాన్. సో రెండో ప్లాన్ ఏం తెలుసండి, మంత్రసానులతో మాట్లాడి, మంత్రసానుల మధ్యవర్తులతో మాట్లాడి పుట్టిన బిడ్డ పుట్టిన బిడ్డ మగపిల్లవాడైతే వెంటనే ఆ కాన్పు పీట మీదే ఆ బిడ్డను చంపేయమని కుట్రలు, కుయుక్తి, తంత్రాలు మనుషులతో మాట్లాడుకుని ఒక మనిషిని ఎలా పడగొట్టాలి, మనిషిని ఎలా పడగొట్టాలి, వీళ్ళ అభివృద్ధిని ఎలా ఆపాలి, వీరి ఆశీర్వాదాన్ని ఎలా అడ్డుకోవాలి, వీరి వృద్ధిని ఎలా అడ్డుకోవాలని రెండో ప్రయత్నం ఏంటంటే మంత్రస్థానాలతో మాట్లాడి పుట్టిన బిడ్డ మగపిల్లవాడైతే చంపేయాలి. ఇలాంటి ఒక కుట్రపూరితమైన పని చేశాడు. కానీ ఆ మంత్రస్థానాలు దేవునికి భయపడేవాళ్ళు కనుక వాళ్ళు అలా చేయలేదండి. అది కూడా ఫెయిల్ అయిపోయింది. వాళ్ళని నిలదీసి ఎందుకు మీరు ఇలా చేయలేదంటే, అయ్యా హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వాళ్ళు కాదు, వాళ్ళు చురుకైన వాళ్ళు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆ రోజు ఏంటి, ఈ రోజు కూడా హెబ్రీ స్త్రీలు, హెబ్రీ సంఘము, హెబ్రీ ప్రజలు చురుకైన వాళ్ళు అండి. దేవుని బిడ్డలు ఎప్పుడు చురుకుగానే ఉంటారు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, చప్పట్లు చప్పట్లు. దేవుని బిడ్డలు ఎప్పుడు చురుకుగానే ఉండాలి. దేవుని బిడ్డలు సోమరులు కాదు, వాళ్ళు చురుకుగా ఉంటారు, చురుకుగా ఉంటారు, చురుకుగా ఉండాలి. ఆమేన్. నాకు ఒకసారి భలే ఆశ్చర్యం అనిపి, వీళ్ళకి ఎక్కడ ఓపికరా బాబు నాయనకి. ఉదయాన్నే సర్వీసులో కనబడ్డారు, సాయంత్రం మధ్యాహ్నం పది గంటల సర్వీసులో కనబడ్డారు, మళ్ళీ సాయంత్రం కనబడుతుంది ఆ తల్లి. హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి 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 గట్టిగా. హల్లెలూయా. సో సాతానుగాడి యొక్క రెండు ప్రయత్నాలు కూడా ఫెయిల్ అయిపోయిందండి. థర్డ్, మూడో స్టెప్ ఏం తెలుసండి? మూడో స్టెప్ ఏంటంటే పుట్టిన బిడ్డలందరినీ కూడా తీసుకెళ్ళి నైల్ నదిలో పారేయాలి. పుట్టిన పిల్లలందరూ నైల్ నదిలో పారేయాలి. ఎంత భయంకరమైన చట్టాలు, చట్టం తీసుకొచ్చేసాడు, రూల్, శాసనాన్ని తీసుకొచ్చాడు. పుట్టిన బిడ్డలందరూ కూడా తీసుకెళ్ళి కాలువలు నైల్ నదిలో పారేయాలి. ఇలాంటి ఒక కఠినమైన పరిస్థితిలో, ఇలాంటి ఒక పరీక్ష సమయం, ఇలాంటి పరీక్ష సమయంలో కూడా రాజాజ్ఞకు భయపడక, రాజాజ్ఞకు లోబడక ప్రియులరా, మోషే యొక్క తల్లిదండ్రులు ఆ చంటి బిడ్డని మూడు నెలలు దాచారు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా. హల్లెలూయా. మోషే వాళ్ళ ఫ్యామిలీ ఏం పేరమ్మా? మోషే వాళ్ళ అమ్మ పేరు
యోకెబెదు.
యోకెబేదు.
యోకెబెదు.
యోకెబేదు అమ్రోనా, అమ్రాన్, అమ్రాను యోకెబేదు.
అమ్రాము అమ్రాము.
ఏంటండి వీళ్ళిద్దరు గురించి నిర్గమకాండంలో ఉండదు కానండి వివర వివరాలు మేబీ సంఖ్యాకాండంలో ఉంటుంది అనుకుంటాను వాళ్ళ వివరాలు. అక్కడ పేరు ప్రస్తావించబడలేదు. పేరు ప్రస్తావించబడిన కుటుంబం నిర్గమకాండంలో ప్రస్తావించబడలేదు, కానీ సంఖ్యాకాండంలో ప్రస్తావించబడింది వాళ్ళ పేర్లు. ఈ ఈ భార్యాభర్తలు మీరు చూడండి, ఇన్ని శ్రమల్లో ఇన్ని పోరాటాల్లో కూడా రాజాజ్ఞకు భయపడకుండా తమ ఇంట్లో నాయకుడిని సిద్ధం చేశారు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా. మన ఇల్లు మన ఇల్లు నాయకులను తయారు చేసే కార్ఖానాగా మారాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా గట్టిగా. హల్లెలూయా. మీ ఇల్లు ఒక నాయకుడిని తయారు చేయాలి. నీ ఇల్లు ఒక నాయకురాల్ని తయారు చేయాలి. సంఘంలో నాయకులు తయారు చేయబడాలి.
ఏది ఇన్ని శ్రమలు, ఇన్ని సమస్యలు మనం ఎక్కడైనా అనుకోలే. రాజాజ్ఞకు భయపడలేదు. ఆ పరీక్ష సమయంలో, ఆ పోరాట సమయంలో ఒక్క మోషేనే కాదండి, మోషేని మూడు నెలలు దాచారు. ఆ తర్వాత ఒక ఒక ఏంటంటే గంపలో పెట్టి నీళ్ళలో వదిలేరు. అంతటితో వదిలిపెట్టలేదండి. చిన్నగా ఆ గంప ఫరో కుమార్తె యొక్క కుమారుడు ఫరో యొక్క కుమార్తె దగ్గరికి వెళ్ళేటట్లు, మోషే ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడుగా మార్చబడినట్లు చరిత్ర మనకు చెప్తుంది. ఒక మోషే గురించే మనం ఎక్కువగా థింక్ చేస్తాం. ఒక మోషేని కాదండి, ఒక మిరియాముని, ఒక అహరోన్ని తయారు చేశారు ఆ తల్లిదండ్రులు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. మోషే నాయకుడు, అహరోను యాజకుడు, మిర్యాము ప్రవక్త. ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారంటే ముగ్గురికి మూడు విధమైన పరిచర్య. మోషే నాయకుడు, ప్రజల్ని ఐగుప్తు నుండి విడిపించి కనానుకు నడిపించడానికి దేవుడు ఒక పెద్ద సాధనగా మార్చుకున్నాడు, గొప్ప నాయకుడుగా నడిపించాడు. అహరోను చక్కగా మాట్లాడగలుగుతాడు, యాజకత్వాన్ని జరిగించగలుగుతాడు, ప్రజల్ని ఆరాధనలో నడిపించగలుగుతాడు. అహరోనుకి ఇవ్వబడిన కృప వేరు, ప్రతిష్ఠింపబడిన అహరోను. మిర్యాము ప్రవక్తిని, ఆమె దేవుడి దగ్గర నుండి మాటలు తీసుకొని ప్రజలకి అందిస్తుంది. ఎవరు తయారు చేశారు? శోధనల మధ్యలో, శ్రమల మధ్యలో, పోరాటాల మధ్యలో తమ పిల్లల్ని గొప్ప నాయకులుగా, నాయకురాలుగా మార్చారు ఆ తల్లిదండ్రులు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి అందరు గట్టి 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 గట్టిగా హల్లెలూయా. సో కాబట్టి దేవుడు అనేక పరీక్షల గుండా మనల్ని తీసుకెళ్ళినప్పుడు సమస్యలు పోవద్దు, సమస్యలు పోవద్దు. నీ కుటుంబానికి శ్రమలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, అనారోగ్యపు సమస్యలు ఉండొచ్చు. భయపడవద్దు. నీ పిల్లల్ని అద్భుతంగా పెంచే సామర్థ్యాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. పిల్లల గురించి ఊరికే సాకులు చెప్పడం కాదు. ఆడు విండనా, అది విందనా, చెడపుట్టిందన్నా నా కడుపులో, అది పుట్టకపోయినా బాగుండేదన్నా, ఇక ఇట్లాంటి డైలాగులన్నీ పక్కన పెట్టండి. అస్సలు మాటిందన్నా, సోకులు ఎక్కువ దానికి, పొట్టిదానికి సోకులు ఎక్కువ, దాన్ని కంట్రోల్ చేయలేమన్నా, అసలు చెప్పలేమన్నా, రాక్షసి అన్నది రాక్షసి పుట్టిందన్న నా కడుపులో అంటుంటారు కొంతమంది. అది కాదు, సమస్యలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు, శత్రు క్రియ చేస్తుండొచ్చు, అపవాది క్రియ చేస్తుండొచ్చు. ఆ శోధనల శ్రమల మధ్యలో మీ బిడ్డల్ని రాబోయే కాలాన్ని గొప్ప గొప్ప నాయకులుగా, నాయకురాలుగా మార్చగలిగిన బాధ్యతను దేవుడు ఇచ్చాడు. సంఘ శ్రమల మధ్యలో, శోధనల మధ్యలో నాయకుల్ని నా నాయకుల్ని చేయగలిగిన బాధ్యతను దేవుడు ఇచ్చాడు. సంఘం నుండి నాయకులు లేవాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. ప్రజల్ని నడిపించే నాయకులు, రాష్ట్రాన్ని నడిపించే నాయకులుగా, దేశాన్ని నడిపించే నాయకులుగా, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా నీ కుటుంబం నుండి దేవుడు అనేకులు లేవనెత్తునుగాక. హల్లెలూయా.